జై గురుదేవ్.
ఓకే, నమస్తే సార్. మీకు ఇది న్యాచురల్ హనీ బాక్స్. ఇది మేము ఎట్టయితే ఇక్కడ సీజన్ మీదకి వచ్చి పెట్టుకున్నాము, మీకు ఇలా ఈరోజు చూపిస్తాము మీకు.
ఓకే. ఓకే.
చూడండి, ఇది వచ్చేసి పైన వర్షానికి ఎండకి ఈగల నుంచి కాపాడుతాను పెట్టిన టాపు.
ఓకే.
అంటే మనం ఇల్లు లాగా
అవును.
ఇలా స్మోక్ వేసుకోవాలి మనం.
ఓకే.
స్మోక్ వేసుకుంటే ఈగలు అటాక్ చేయకుండా ఉంటాయి మన మీద.
ఓకే.
ఓకే రైట్, మీకు ఇప్పుడు ఈ బాక్స్లో ఏమేమి ఈగలు ఉన్నాయో మొత్తం మీకు చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే.
ఇలా మనం స్మోక్ వేసుకోవాలా. స్మోక్ వేసిన తర్వాత బాక్స్కి వచ్చేసి one two three four five six అలా ఎయిట్ నుంచి టెన్ దాకా పెట్టుకోవచ్చు మనం.
ఓకే.
బాక్స్ ఓపెన్ బట్టి దీంట్లో అలా హనీ కలెక్షన్ ఉంటుంది, పాలన్ ఉంటుంది, ఇంకా చాలా ఉంటుంది.
హ్మ్.
మీకు ఒక ఫ్రేమ్ చూపిస్తాను ఇప్పుడు ఎలా ఉంటుందో. ఇవి వచ్చేసి పట్టుకో మామూలుగా.
ఓకే.
ఇవి వచ్చేసి కలెక్ట్ చేసిన హనీ Seal వేసుకొని సీల్ వేసుకొని ఈ వెదరంతా చల్లగా ఉంది కాబట్టి ఇప్పుడు బాగానే ఉంటుంది.
Wow! Super. హ్మ్. ఓకే.
ఏదైనా వర్షాకాలం వర్షం పడ్డప్పుడు అది ఫుడ్ తినడం కోసం అలా దాపెట్టుకుంటుంది.
హ్మ్.
ఇవి వచ్చేసి నెక్స్ట్ జనరేషన్ బ్రూడ్ అంటారు ఇప్పుడు.
హ్మ్. బురుడు. హ్మ్.
నెక్స్ట్ జనరేషన్ ఈ ఒక్క ఫ్రేమ్లో ఒక బాక్స్లోకి వచ్చేసి ఒక ట్రోన్ ఈగ మగ ఈగ, ఒక కూలీ ఈగ, ఒక రాణి ఈగ ఉంటుంది.
హ్మ్.
ఈ ఎగ్స్ వచ్చేపటికేమో మగ ఈగలు, ఇది వచ్చేపటికేమో కూలీ ఈగలు.
హ్మ్. హ్మ్.
ఈ మొత్తం తయారు చేసేది రాణి ఈగ. ఒక బాక్స్కి వచ్చేసి ఒక క్యూన్ ఉంటుంది సార్, ఒకటే క్యూన్ ఉంటుంది.
ఒకటే. హ్మ్.
ఇదంతా ఈ మంత్లీ కలెక్ట్ చేసిన హనీ
హ్మ్.
హోల్స్లో కానీ సీల్ వేసుకుంటా కానీ అటు జనరేషన్ మార్చుకోవడం కోసం కానీ కష్టపడుతున్నాయి అన్నమాట మొత్తం.
ఓకే. అన్నీ ఫుల్ ప్యాక్ అయింది పైన?
ఫుల్ ప్యాక్ అయింది. ఇప్పుడు మీకు క్యూని చూపిస్తాను.
ఓకే. ఇక్కడ ఉంది.
ఇది ఇది మగ ఈగ, ఇది పోతీగ.
మగీగ.
దీనికి ముళ్ళు కొడతాం కానీ అలాంటిది ఏమి ఉండదు దీనికి.
ఆహా!
మామూలుగా కూలి ఈగలు కొడతాయి, ఈ కొడతానికి ఛాన్స్ లేదు ఇది.
ఇది మగీగ ఎందులో వేయండి, చేతిలో వేయండి. పోతుందా? ఈరు. అచ్చా అచ్చా, ఈరు పోతుందా? ఓకే.
దీనివల్ల ఉపయోగం ఏం లేదా బాక్స్కి, ఇది ఒక క్యూన్తోనే ఉపయోగం, మ్యాట్ ఇవ్వడం కానీ.
హుహు. హ్మ్. రాణి ఈగను వెతికే పనిలో ఉన్నాము.
ఇంతకుముందు కనిపించింది, ఇప్పుడు కనిపించట్లేదు.
ఒకసారి ప్యాకప్ చేసుకుని చూద్దాం. ఓకే సార్, ఇది వచ్చేసి క్యూన్ బాక్స్ మొత్తం మీద ఒకటే ఉంటుంది. ఉండేసి అన్నిటికీ ఇదే మెయిన్ అనమాట.
ఇక్కడ ఉంది.
ఇదిగో ఇటు తిరుగుతుంది కదా, ఇదే ఒక నైట్లో పదివేల గుడ్లు పెట్టే శక్తి గల రాణి ఈగ అనమాట అది క్యూన్ ఈగ.
ఎస్ ఎస్ పదివేల గుడ్లు వన్ డే.
పదివేల గుడ్లు వన్ డేలో.
వా
ఈ బాక్స్లో ఉన్న ఎన్ని అయితే ఈగలు ఉన్నాయో అన్ని ఈగలకి మనకి రాజు ఎలాగో ఈ బాక్స్కి రాణి అలాగా అలా ఉంటుంది. ఈ క్యూన్ అనేది ఎంత ఎనర్జెటిక్గా ఎంత ఆరోగ్యంగా ఉంటే బాక్స్ అనేది జనరల్ హనీ అనేది అలా మనకు పుష్కలంగా వస్తుంది.
okay,
next generation కోసం చాలా కష్టపడుతుంది రాణి ఈగ.
very
ఇది మేమేం చేస్తామంటే మంత్లీకి మేము పెట్టిన సీజన్ ఇది వామ్ పెట్టాము, వామ్ మీద కనెక్షన్ చేసింది వన్ మంత్లో కల్లా మనకి ఇలా వస్తుంది ప్యూరిఫై అయ్యి.
okay
seal వేసుకోవడం, బ్రూడ్ నెక్స్ట్ జనరేషన్ మేము చూసుకుంటూ ఉంటాం కాబట్టి డైలీ వచ్చేసి ఈ హనీ కలెక్ట్ చేసుకుని ఇప్పుడు ఇలా సీల్ వేసింది కాబట్టి మేము తీసుకోవచ్చు, హనీ అనేది కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా సీల్ వేయడం వల్ల ఏంటంటే అవి దగ్గర పడినాయి, హనీ భోగేసుకుంటున్నాయి. దీన్ని మేము తీసే విధానం మీకు చూపిస్తాయి. ఇప్పుడు
ఓకే, ఇది అండి మన వాటి యొక్క పని విధానము. నెక్స్ట్ మనం ఈ తేనెని ఎలా తీయాలి, తీసే విధానం, ఎక్స్ట్రాక్ట్ చేసే విధానం ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దింపమంటారా?